పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా లక్ష్మీ
శ్రీదేవదేవికి చితకల్పవల్లికి చిత్తజన తల్లికి శ్రీలక్ష్మికి నారీ శిరోమణికి నవపద్మపాణికి మమ్మేలు శ్రీరంగనాథ సతికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కర్పూరపు పరిమళము ముదముగను జవ్వాది మేనలది సొగసు కడుమెరియ కర్పూరపు పరిమళము మైనట్టి హారములు ధరించి నగుచున్న శ్రీరంగనాథ సతి హారములు ధరించి నగుచున్న శ్రీరంగనాథ సతి మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం జయ మోటారు నాటుకొని కావేరి నడుమనున్న కోట ఎన్నో చుట్టూ కోవెలలు నోటారు దాటుకొని కావేరి నడుమనున్న వాటకుడు శ్రీరంగనాథ సతికి వాటకుడు శ్రీరంగనాథు పక్షమునందు పఠించు శ్రీరంగనాథ సతికి జయ మంగళం నిత్య జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. శ్రీదేవదేవికి శతకల్పవల్లికి చిత్తజన పద్మపాణికి మమ్మేలు శ్రీరంగనాథ సతికి జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
స్వామినే నమః. కర్పూర ఆనంద నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. లక్ష్మీ నారసింహ స్వామి గోవిందా. అందరూ కూడా ఆ హారతికి దండం పెట్టండి.
అనాథ రక్షక.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, లక్ష్మీ నారసింహ, యత్పూర్ణం, తదస్తు తే, అనయా, ఆచరిత, లక్ష్మీ నారసింహస్వామి,
క్రియాహీనం, భక్తిహీనం, లక్ష్మీ నారసింహ, పరిపూర్ణం, తదస్తు మే, అనయా, ఆచరిత, లక్ష్మీ నారసింహస్వామి, లీలా వినోద.
లీలా వినోద, క్షమించండి అని చెప్పేసి మంచిగా దండం పెట్టుకుంది. గట్టిగా చెంపలేసుకోండి, మెల్లమెల్లగా ముట్టుకోకండి, కొట్టుకోండి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యదక్షరపదం దేవా నారాయణ నమోస్తుతే. అందరి చేతులు. ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలస్యశాలిని దేశోయం క్షోభరహితాః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. నేను ధర్మస్య అంట, మీరందరూ గట్టిగా విజయోస్తు అనండి. సరేనా? నేను ధర్మస్య అంట, గట్టిగా విజయోస్తు అనండి. ధర్మస్య, ధర్మస్య, ధర్మస్య. అధర్మస్య అంట నాశోస్తు అనండి. అధర్మస్య, అధర్మస్య, అధర్మస్య. విశ్వస్య అంట కళ్యాణమస్తు అనండి. విశ్వస్య, గట్టిగా విశ్వస్య, విశ్వస్య, విశ్వస్య. లోకా సమస్త అంట సుఖినో భవంతు అనండి. లోకా సమస్త, లోకా సమస్త, లోకా సమస్త. జగదంబ విశ్వపాలిని మాతాకి, లక్ష్మీ నారసింహస్వామి గోవిందా. अपना अपना माता पिता की, गौ माता की, भारत माता की जय। श्री राम।
సంతోష్ గారు
సహాయం చేయాలని ఇది మంచిగా రావాలా, ఎందుకంటే మా దేవుడికి యథార్థంగా 51,000 మాకు కట్నం ఇచ్చిండు కాబట్టి యథార్థంగా సన్మానిస్తున్నాం.
ఇటు చూడాలి.
ఇతడు సీనుభాయ్ భగవంతుడు ఆశీర్వాదంతో మంచిగా ఎల్లకాలం నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబం.
కొద్దిగా ఇటు తిరుగు, ఇటు తిరుగు. అంతే ఉండు అట్లా. ఇటు చూడు, ఇటు చూడు.
గోవిందా! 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 గోవిందా!
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! కొత్తమీద లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! నర్సింగాపూర్ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! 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 జై శ్రీరామ్! జై శ్రీరామ్!
స్వామి గోవిందా! గోవిందా! మా యొక్క గ్రామము నర్సింగపూర్, నిజామాబాద్ డిస్టిక్, డిచ్పల్లి మండలము. అతి పురాతనమైన దేవస్థానము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది కొన్ని సంవత్సరాల నుండి వెలిసిన దేవుడు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి భక్తులు ఈ చుట్టుముట్టు ఉన్న 10-15 ఊళ్ళ భక్తులు ఒక 3 రోజులు 17, 18, 19 ఈ రోజులలో వైభవంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు, రథోత్సవము, అదేవిధంగా ఊరేగింపులు కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహస్వామి తరతరాలుగా నమ్ముకున్న వారికి ఎంతో మేలుగా చేసి మా పురాతన మా తాతలు ముత్తాతలు ఏ విధంగా అయితే ఘనంగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తారో ఇప్పటికి మా గ్రామస్తులం అందరం కలిసి ఇదే విధంగా 3 రోజుల పండుగని నిత్య వైభవంగా చేస్తున్నాము. ఈ లక్ష్మీనరసింహ స్వామి కటాక్షము ఊరు గ్రామ ప్రజల మీద, అదేవిధంగా చుట్టుముట్టు ఉన్న గ్రామాల మీద, అందరి మీద చల్లగా ఉండాలని కోరుకుంటూ లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవింద.
నరసింహస్వామి గోవిందా. మాది డిచ్పల్లి మండలం, నరసింగపూర్ గ్రామము, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్. నేటి రోజు అనగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మా గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. మరి అదేవిధంగా సాయంత్రము 5 గంటలకు రథోత్సవము పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామిని ఎవరైతే భక్తులు కొలిచినచో వారికి కొంగు బంగారంగా నిలుస్తున్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవుడు వారికి వారి కుటుంబానికి అన్ని విధాలుగా సహకరిస్తూ వాళ్ళ ఆరోగ్యాలను కూడా మంచిగా చూస్తూ ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఇక్కడ చుట్టుపక్కల మండలాలు మరియు గ్రామాల వారిపై ఉండాలని ఆ యొక్క లక్ష్మీనరసింహస్వామిని నేను వేడుకుంటున్నాను.
స్వామి గోవింద గోవింద. నర్సింగపూర్ గ్రామం, డిచ్పల్లి మండల్, నిజామాబాద్ డిస్టిక్. ఈ యొక్క మా పురాతనమైన గుడి 80-90 సంవత్సరాల నుంచి మీద చిన్న గుడి ఉండే, దాన్ని మేము 14 సంవత్సరాల క్రితం గ్రామ ప్రజలందరూ చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహకారంతో ఒక పెద్ద గుడి నిర్మించుకోవడం జరిగింది. 14 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 3 రోజులు పెద్ద ఎత్తున కళ్యాణోత్సవం, రథోత్సవము, చక్కెర తీర్థము, అదేవిధంగా అన్నీ జరుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ మా దేవుడికి పూనా, బొంబాయి వరకు, హైదరాబాద్ వరకు భక్తులు ఎంతోమంది దూరం నుంచి వచ్చి ఎంతోమంది మొక్కుకుంటూ వారి కోరికలు నెరవేరిన వారు ఇక్కడ వారికి తోచినంత సాయం ఇస్తూ ఎన్నో పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరి మా యొక్క లక్ష్మీనరసింహస్వామిని ఎవరైతే కొలుసుకుంటారో వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని అందరి నమ్మకము. ఈ యొక్క నమ్మకము ఎల్లవేళలా ఇంతే కొనసాగాలని ఆ యొక్క లక్ష్మీనరసింహస్వామిని కోరుకుంటూ లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవింద.
లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవిందా. నర్సింగపూర్ గ్రామము, డిచ్పల్లి మండల్, జిల్లా నిజామాబాద్. మా ఊళ్ళో ఇప్పుడు సంవత్సరం ఇప్పుడు కనీసం అంటే ఒక 10 సంవత్సరాల కింద కట్టినాము ఒక గుడి కొత్తది. అది కూడా మంచిగానే జరుగుతుంది. కావున ఇప్పుడు ఒకటి దుబాయ్ నుంచి కానీ కొందరు సహకరించారు, కొన్ని దాతలు కూడా చందాలు చేసిండ్రు, రాజకీయ నాయకులు కూడా కొంచెం ఇక్కడ ఏదో కళ్యాణ మండపం అది ఇక్కడ కొన్ని పనులు చేసిండ్రు. అందరి సహకారంతో మంచిగానే వైభవంగా జరుగుతుంది. ఇంకోటి మళ్ళీ కొత్తగా ఒకటి హనుమాన్ల గుడి కూడా అక్కడ అయింది. దానికి కూడా దుబాయ్ నుంచి పిల్లలు సహకరించారు. వాళ్ళు కూడా మంచిగా ఆయురారోగ్యాలతోటి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఏదైనా కానీ 3 రోజులు జరుగుతుంది రథము. ఇక్కడ పూజలు 3 రోజులు మంచిగానే జరుగుతున్నాయి. అందరూ మంచిగానే ఉన్నారు. ఇక్కడ ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది కాబట్టి అందరూ దేవుడి మీద బాగా నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతో ఇక్కడ చాలా పనులు మంచిగా జరుగుతున్నాయి. అందరూ గమ్మత్తోటి ఉంటున్నారు. జై లక్ష్మీ నరసింహస్వామి.